కూకట్పల్లిలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య ఫ్లెక్సీ వార్ కొనసాగుతుంది. కేసీఆర్ ఫ్లెక్సీలను జీహెచ్ఎంసీ అధికారులు తొలగించడంపై కూకట్పల్లి MLA Madhavaram Krishna Rao మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయం, బీఆర్ఎస్ కి మరో న్యాయమా అని ప్రశ్నించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని దౌర్జన్యాలు చేస్తున్నారని, రేపటి రోజున వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్నారు మాధవరం కృష్ణారావు. కూకట్పల్లిలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య ఫ్లెక్సీ వార్ కొనసాగుతుంది. కేసీఆర్ ఫ్లెక్సీలను జీహెచ్ఎంసీ అధికారులు తొలగించడంపై కూకట్పల్లి MLA Madhavaram Krishna Rao మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీకి ఒక న్యాయం, బీఆర్ఎస్ కి మరో న్యాయమా అని ప్రశ్నించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని దౌర్జన్యాలు చేస్తున్నారని, రేపటి రోజున వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్నారు మాధవరం కృష్ణారావు.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ గారి నాయకత్వంలో పురపాలక శాఖ మంత్రి ఉన్నప్పుడు ఫ్లెక్సీలు అనేటటువంటి ఎవరిని పెట్టనీయకుండా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైనా కూడా ఆ రోజు కేటీ రామారావు గారు తొలగించడం జరిగింది, జీవో ఇచ్చడం జరిగింది. ఆ 10 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఏదైనా ప్రోగ్రామ్స్ అయితే, ఏదైనా బర్త్డేస్ అయితే వన్ డే తప్ప ఎక్కడ కూడా ఫ్లెక్సీలను యాక్సెప్ట్ చేయలేటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు నూతనంగా వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో నా బర్త్డే నాడు 19th నాడు ఇట్లనే అభిమానులు కడితే తీసేశారు. తీసేస్తే మేము కూడా సరే మనం నిర్ణయించినటువంటిది కదా, ఎట్టి పరిస్థితుల్లో తీసేసిన బాధపడద్దు అవసరం లేదని చెప్పి నేను లాస్ట్ ఇయర్ చెప్పడం జరిగింది. అయినా ఇవన్నీ 14 నెలల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి బ్యానర్లు మామూలు బ్యానర్స్ కావు. పెళ్లిలైనా, పెరటాలైనా, బర్త్డేలైనా రకరకాలుగా గల్లీ గల్లీకి బ్యానర్లు పెట్టి మరి ఎంతో ఉత్సాహం చేశారు. మళ్ళా నా బర్త్డే రేపు ఉంది, నిన్న కేసీఆర్ బర్త్డే ఉంది, నిన్న కేసీఆర్ బర్త్డే నాడు, రేపు నా బర్త్డే నాడు నిన్న నుంచి మొత్తం ఒక ఫ్లెక్సీ తీసేస్తా ఉన్నారు. తీయండి కాదనట్లేదు, ఒక టీఆర్ఎస్ పార్టీ బ్యానర్లే తీయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇస్తే జీవో తీయండి, మేము ఆనందిస్తాం. ఒక బ్యానర్ ఏ పార్టీ కట్టొద్దు అన్నటువంటి జీవో తీయండి, ఆనందిస్తాం తప్ప కక్ష పుకారణ ఇచ్చి మాకున్నటువంటి అభిమానులను నిరుత్సాహపడే విధంగా మీరు చేస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. మీరు అనుకుంటున్నారేమో మా ఫోటో లేకుండా చేస్తారని మీరు అనుకుంటారేమో బిడ్డ, మీకు కూడా.